ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు తల్లి నువ్వే మమ్మల్ని కాపాడుతుండ కండవా రాయ మీద ఆరేస్తే ఈ పిచ్చిజనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి మీ నీ అంత అంతమహాత్యం ఉందా చాలా సత్యంగా తల్లి అండి ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట అమ్మా అమ్మా చెప్పు తల్లే చౌలు కొరండం స్వామిజీ వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ మైలురాయికి గుడి కట్టి హుండి పెట్టి దోపిడీ మొదలెట్టేలా ఉన్నారు

రేయ్ మాసవు సంకర్సమ కండవరా ఇది మా రా చూడండి వంద కిలోమీటర్ వెళ్తే మైసూర్ వస్తుంది ఇంకో 100 ఏళ్ళు గడిచినా మీ జ్ఞానోదయం రాదు మిమ్మల్ని ఆ బుద్ధుడే కాపాడాలి పూజలు చేసిన దారోాాాలుగానే ఇంటికళ్ళి కళ్ళదార్ పడుకొని నాయక ఎల్లలే అయ్య బాబాయ్ ఇదోడు సామి జరిగింది అగు ఏంటి నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు టీచర్ నేర్చుకోమంది డాడీ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా నేర్పుతాను మీరు కూడా నేర్చుకుంటారా మొదలును బాబుని జాగ్రత్తగా చూసుకుంటే అడ్రస్ వాడికి తినడకపోతావు హలో సరే మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబు ఇంటికి తీసుకెళ్ళు ఆమె దిగువారా వద్దు నేనే తీసుకెళ్తాను బాగు నీతో మాట్లాడరా అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బతుకుతున్నావు నీకిష్టం ఉంటే మతోనూ వచ్చేరు లేదా పెళ్ళి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకా మాటి మాటికి నన్ను ఇలా వేధించుకో నేన లాల లైన్‌లో పెట్టాలో నాకు తెలుసు స్వామిజీ అడిరా అలాగే ఓ స్ట్రాంగ్ డే ఏంది గోపి

అబ్బా అయిపోయింది గోపి ఏం చేస్తున్నావే వర్క్ చేస్తున్నానండి ఏమట్టు ప్యాంట్ వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నా ప్యాంట్ ఇప్పి కదా కుట్టి పెడుతుంది అయ్యో కవచం లేదటండి కవచమా అదేంది అదే అండర్ వే అంటే ఈ మ్యాథర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా ఎవరికి ఏముందో ఏం లేదు అని లోపలికి పోపలికి నువ్వేం చేస్తున్నావు పేపర్ చదువుతున్నా పేపర్ చదువుతున్నావా ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక దావదు కొంపక దావదు ఇదేం క్యారేజ్ తెలుసా స్టీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయవల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదకుండా కూర తీసుకురాబోయారా వండి పెట్టావండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకు నాన్ వెజిటేరియన్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే నిన్ను గడప తొక్కతనా గడప ఎవరు తొక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏంటి డ్రెస్ మాట అలా ఉంచు స్వామిజీ ఇందులో చికెన్ మటన్ ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వు క్యారేజ్ తీసుకుని బయటకి వెళ్ళు బఠానీలు తినే స్వాములకి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారు లాంటి కుర్రాలు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను ఒంటరి దాన్నే తోడుగా ఉంటారు అనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి చూసుకో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము మేమని మేకలాగా ఆకుకూరలు తిని ఎన్నాళ్ళు బతుకుతాను ఈ భరించలేను నరకం నేను భరించలేను తాడెక్కడ తీసుకెళ్తున్నావు నీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని తాగటానికి ఇదో స్వామి నేను చచ్చాక మళ్ళీ కెప్పిస్తావులేదంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి స్వామి రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్క ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోను రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీస్ వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్టు మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవుదు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను తీసి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూర నుండి పెట్టి చేస్తా వచ్చే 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 ఏం చేయింది నెంట్ రోడ్డు పైన వాడి మీద నేను ఇక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వాడి గొంతు కూడా కొరికి మారే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావాడు అప్పులు తడుగుతుంటే ఆపుతారట నేను కూడా అప్పులు అన్నాయా నా అప్పు మొత్తం తీర్చో గంటకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడు పేరు కలరవే బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనం దొబ్బించారు నా దైనం ఏది ఈ విషయం నీకు తెలీదా ఉడిపి ఓట్లాడు యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను వల్గదా ఆ నువ్వు వాల్సి ఉంటావ్ నీ దగ్గర నేను వస్తాన ఆ బైక్ సైకిల్ ఆ బాదు ఆ 50 రూపాయలు ఇస్తావా డైనమో తీసుకుపోతాం అన్నాడు అంత మాట అన్నాదా ఆ మాట అన్నదానా బోర్సో వచ్చింది నీకు నీకరాదా బోర్సో ఇది కాదు అందల మనుషులే కదా కొడుకు అన్నం తినలేదా తినేతలేదు తింటినావా చిచి నీకరాదా బోర్సో అవుతుంది వెంటన ఏమన్నా తెలుసా ఏమన్నావ్ నా దగ్గర యాభై రూపాయలు డైనమో తీసుకుపోతా ఏంది ఏంది నో డబుల్ వాల్సి ఉంటావ్ నా డైనమో తీసుకుపోతది ఏమండి మీరన్నా చెప్పరా ఏహే నీకెన్ని సార్లు చెప్పాలె అన్నపులు నీకే ఉండాలన తన అభిమానం మందంతా రాముడి స్టైల్ ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అబ్బోడు. దానివల్ల నాకు ఎగిలిపోయింది. నా అప్పును తీరుస్తా. నువ్వు కూడా వయద్దామొతును. కథలు చెప్తారా. వెళ్లిపో. ఏంటి గొడవ? గొడవ కాదమ్మా అమ్మా. అభినందన సభ. నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అది పాలల్లో కలపాల్సిన పౌడర్. కలిపితే? కలిపి మీ బాస్ చేత ను తాగించమనుకో. నీ అప్పులన్నీ నేను తీరుస్తాను. ఆలోచించుకో. స్వామి తీసుకోండి భంగం అయింది ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి